Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
80 దాటుతున్నాయి, 81 ఇప్పుడు.
హ్మ్.
మరి ఏదో కాళ్ళు నొప్పులు, కళ్ళు నొప్పులు ఏదో అంటుండేవారు కదా, అంటాయి కదా, అవి తప్పవు.
హ్మ్.
మా నాన్నగారు డాక్టర్ గారు, ఆయన అదే కంకిపాడు. అయితే మా నాన్నగారి దగ్గరికి ఎవరన్నా వస్తే నీకు ఎన్నేళ్ళు రానేవాడు.
హ్మ్.
50, 60 వస్తుందండి అని నా ఏదో చెప్పారనుకో, నీకు వైద్యం ఏదో ఏ వైద్యం ఏ వ్యాధికైనా చేయొచ్చు, కానీ నువ్వు రెండుతో జాగ్రత్తగా ఉండరా అనేవాడు.
ఆ!
ఏమిటరా అంటే ఒకటి కళ్ళు, రెండు కాళ్ళు,
<chuckles>
ఆ రెండు జాగ్రత్తగా ఉంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు అని, ఎవరి మీద ఆధారపడకుండా.
హ్మ్. అవును.
అది అలాగా పెద్ద
మీ డైలాగ్ ఒకటి ఎప్పుడు వెంటాడుతుంటుంది సార్. జిస్కే పాస్ పవర్ హోతే హై ఉస్కా రైట్ బి రాంగ్ హోతా, రాంగ్ బి రైట్ హోతా హై. గుర్తుందా సార్ ఈ డైలాగ్? ఏ సినిమాలోదో?
సర్కార్.
సర్కార్ అది.
అమితాబ్ బచ్చన్ గారు ఎలాంటి ఆర్టిస్టు, ఎంత గొప్పవాడో మీ అందరికీ తెలిసిన విషయం. నేను చెబితే ఎగతాళిగా కూడా ఉంటుంది.
హ్మ్.
అలాంటి ఆయనతో నేను యాక్ట్ చేయడం అనేది సహజంగా ఎవరికైనా అదృష్టమే.
అవును.
అయితే ఫస్ట్ డైలాగు రామ్ గోపాల్ వర్మ గారు ఆయన మొహం మీద మొహం పెట్టి డైలాగ్ చెప్పి క్లోజ్ పెట్టారు.
హుహు.
సరే, నేను డైలాగ్ కడక్కని చేపించాను, సింగిల్ టేక్ ఓకే అయిపోయింది.
హ్మ్.
రామూజీ అన్నాడు ఆయన, అమిత్జీ అంటే వచ్చాడు ఆయన.
హ్మ్.
Perfect selection, perfect selection for this character sir, are you from stage అన్నాడు నన్ను ఆయన.
ఆ!
అంటేను నేను I acted for on the stage for 25 years. Yes, that potentiality I'm seeing you అనగానే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు, ఏదో ఫోన్ మాడుతూ పక్కకి అమీర్ అన్నాడు. అప్ప అని వచ్చాడు. Is Mister Srinivasarao from Hyderabad, it is a great privilege to you to act with him అన్నాడు.
హ్మ్. హ్మ్.
అది నాకు అప్పుడే సర్టిఫికేట్లా అనిపించింది.
అబ్బో! అవును.
ఆయనతో మాట అనిపించుకోవడం మాటలు కాదు కదా. అలాగా ఒక ఇది. అలాగే రజనీకాంత్ గారు, ఏ అందరూ
మీ పాత్రల పరంపర ఎవ్వరూ భర్తీ చేయలేకపోయారు సార్. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి ప్రస్తావన కూడా ఎందుకు తీసుకొచ్చామంటే, ఈ మధ్య ఆయన్ని కల్కి సినిమాలో చూసాం. అక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటే బాగుండు అనిపించే విధంగా అంటే మీరు ఒక పాత్రలో ఉంటే బాగుండు అని అయితే అనిపించింది చాలామందికి. ఇప్పుడు ఇంకా యాక్టివ్గా యాక్ట్ చేస్తున్నారా సార్?
చేయటం అంటే ఇప్పుడు ఇందా నీళ్ళు ఎక్కువైనాయి, మజ్జిగ పలచన పడిపోయిందమ్మా. టాలెంట్ ఎవరికి అక్కర్లా. ఇప్పుడు హీరో అంటే అప్పుడంటే ఆ రోజుల్లో టాలెంట్ ఉన్న వాళ్ళే తక్కువగా ఉండేవారు, జాగ్రత్త గట్టిగా పట్టుకుని వాళ్ళే స్థానం పట్టేవారు. ఇప్పుడు ఏమిటంటే హీరో అంటే 40 మంది 50 మంది ఉన్నారు, కమెడియన్స్ ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు. అలాగా ఎవరిని చెప్పలేకపోతున్నాం. ఒక పద్ధతి పాడు ఏం కనపట్లా. ఇప్పుడు సినిమా ఎక్కడ లేదు, అంతా సర్కస్.
అవును.
పేతా సాంగ్స్ కూడా డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ సర్కస్ చూడలేక భయపడి మన ఫుడ్ కూడా పోద్దని జెమినీ సర్కస్ కూడా మూసేశారు.
<laughs> అవును.
అలా తయారైపోయింది. ఆ క్వాలిటీ అవి పోయినాయి, ఆ కథలు పోయినాయి, అవన్నీ పోయినాయి. అప్పట్లో ఏమిటంటే సినిమా ప్రభావం మనుషుల మీద ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీద వచ్చింది.
అంటే ఏ విధంగా సార్? అంటే కొన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతారా? ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు?
ఏవో టీవీలో వచ్చేవి. ఇప్పుడు నేను కనీసం నాతో 100-110 సినిమాలు చేయించుంటారే పొలిటికల్ క్యారెక్టర్లో. మరి ఏది కోట శ్రీనివాసరావు బోరు కొట్టాడని అనలా. అది ఎక్కడి నుంచి వచ్చింది అంత నాకు ఎక్కడి నుంచి వచ్చింది అబ్జర్వేషన్.
అవును.
ఇప్పుడు టీవీలో మాట్లాడటం, బయట మాట్లాడటం చూస్తున్నాం కదా. ఆ రోజుల్లో అలా ఉండేది కాదు. ఆ రోజుల్లో కైకాల సత్యనారాయణ గారి దాకా వాళ్ళకి ఏంటంటే 5 రకాల సినిమాలే ఉండేవి. సాంఘికం, పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం, కౌబాయ్, 5 సినిమాలు. ఈ 5 సినిమాల్లోనే ఎవరు నటించినా నటన కూడా అలా ఫిక్స్డ్గా ఉండేది. సపోజ్ మహమ్మదీయుడు వేషం వేశారనుకోండి, మీకు ఇస్తే మాకు ఇస్తాం, మాకు పెడితే మీకు పెడతాం, అట్లా ఉండేది భాష. పొలిటికల్ లీడర్ చెప్పాలంటే సోదర సోదరిమణులారా అలా ఉండేది. పౌరాణిక అలా అలాగా. ఇప్పుడు అలా కాదు కదా. అందుకని అప్పుడు యాక్టింగ్ కానీ అవి కానీ రిస్ట్రిక్టెడ్గా ఉండేవి. ఇప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు ఇప్పుడు అన్నీ. అందుకని అబ్జర్వేషన్. ఇప్పుడు బయట ఏ క్యారెక్టర్లు ఎక్కడ దొరుకుతాయని చూస్తుంటాం, మేనరిజమ్స్ అలాగే.
అవును. అవును.